కర్నూలు నగరంలోని రాజీవ్ విహార్ సెంటర్లో ఉన్న ఈనాడు ఆఫీసుపై వైసీపీ కార్యకర్తలు పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డిపై తప్పుడు ప్రచార వార్తలు రాశారని ఈనాడు ఆఫీసుపై వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈనాడు కార్యాలయం ముట్టడించి అద్దాలను పగలగొట్టారు. ఈనాడు పేపర్ పత్రికను కాల్చివేశారు. అనంతరం ఈనాడు ఆఫీసు ముందు బైఠాయించి ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుపై డౌన్ డౌన్ రామోజీ అంటూ నినాదాలు చేలం తలుపులను విరగ్గొట్టే ప్రయత్నం చేశారు. టూ టౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని నిరసనకారులను ఆపే ప్రయత్నం చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
ఈరోజు ఈనాడు పేపర్లో మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ గారి పైన చాలా మటుకు అబద్ధాలు చాలా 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 రాసినాడు ఆయన. దానిపైన ఈరోజు మేము ఈ ఆఫీస్కి వచ్చి వాళ్ళతో వివరణ తీసుకుందామని వస్తే ఇక్కడికి వాళ్ళు ఎవరు లేకుండా ఆఫీసు తాళం వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇటువంటి ఇంత అన్యాయం రా రాతలు రాయడానికి ఆయనకు మనసు ఎట్లా ఒప్పిందో మాకు కూడా అర్థం కావడంలే. నిరంతరం కాటసాని రాంభూపాల్ గారు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు వింటూ అభివృద్ధి కార్య పాణ్యం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నాడు. అటువంటి వ్యక్తి మీద ఇవన్నీ రాసి ప్రజల్లో చెడ్డ పేరు తేవాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. రామో అవన్నీ రామోజీరావు ఇక్కడ ఉన్న స్టాఫ్ చీఫ్ ఉంటాడు, అతను కూడా నిరూపించాలా. ఈ రోజుతో మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోము, రేపు మళ్ళీ వస్తాము, రేపా రేపు సాయంత్రమా ఎల్లుండా వస్తూనే ఉంటాము. మాకు ఖచ్చితంగా వాళ్ళు వివరణ ఇచ్చుకోవాలి. ఎక్కడ కూడా ఈ పార్కులు ఏవో కబ్జా అని రాసినాడు అది కూడా చూపించాలి వీళ్ళు. లేకపోతే నేను కూడా నా ఇరవై ఆరో వార్డులో రాశారు కదా, నేను మా అందరం కూడా మళ్ళీ మళ్ళీ రేపు పొద్దున వచ్చి ఇక్కడనే స్ట్రైక్ చేస్తామండి. ఎందుకంటే ఇరవై ఆరో వార్డులో ఎక్కడ కూడా పార్కులు లేవు, ఉన్న పార్కు కూడా సుభిక్షంగా ప్రజల చేతుల్లో ఉన్నవి. ఇట్లా ఎట్లంటే ఎట్లా రాయడం పద్ధతి కాదు. ఈనాడు ఈనాడు రామోజీరావుకు మేమెంత మేమందరం కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాము. ఇట్లా తెర తెర దొంగచాటుగా తెరచాటుగా ఉండి రాజకీయాలు చేసిన చేయాల్సిన అవసరం లేదు. వాడు మొగోడైతే దమ్ముంటే వచ్చి మాతో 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 పాటు రాజకీయాలకు రమ్మని చెప్పు, చూసుకుంటాం. ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాము. రమ్మని దమ్ముంటే రామోజీ రాసినాడు పలానా ఇరవై ఆరో వార్డుకు నేను కార్పొరేటర్ ఉన్నా, మా వార్డుకు రండి రేపొద్దున, ఏదో పార్కులు కబ్జా అని అంటున్నాడు కదా, నేను నిరూపిస్తా. దమ్ముంటే ఈడ రాసిన నా కొడుకుని రమ్మనండి, వాడు ఎవడో పేపర్ ఒకటి నేను నేను వస్తా, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ విషయం మీద. ఇరవై ఆరో వార్డుకు రమ్మనండి, నాతో పాటు రమ్మని.
రాధాకృష్ణ కానీ వీళ్లకు ఒకటే మాట నేను సూటిగా అడుగుతున్నా, మీకు చీము రక్తం అనేది ఉంటే నిజంగా ఇన్ని సంవత్సరాలు మీరు రాతలు రాస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు ఎంత డెవలప్ అయిందని ఒక్కసారి ఆలోచించండి. మీరేదో పెన్ను పేపర్ ఉంది కదా అని రాసుకొని పోయి నానాకవి రాస్తే ఇది కరెక్ట్ కాదు. మీకు నిజంగా రామోజీరావు రామోజీరావు గారు నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఈరోజు చనిపోయే స్థాయిలో ఉండవు. ఇప్పటికన్నా నీ నేను ఒకటి ఒక్కటన్నా మంచిది రాద్దామని నీకు సిగ్గు అనేది ఉందా? మీ వెంకయ్యనాయుడు గారు మొన్న ఏం చెప్పినాడు, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అయిన ముఖ్యమంత్రి. ఆ మాత్రం సిగ్గులేని రామోజీ రాధాకృష్ణ నువ్వు ఈరోజు ఈ చెత్త పేవలక్షం. ఇంకోటి ఈరోజు కర్నూలు జిల్లాలో ఏకైక నాయకుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రజాక్షేత్రంలో నిజంగా ప్రజల కోసం వెన్నంటూ ఉండి ఇరవై నాలుగు గంటల ప్రజల కోసం శ్రమిస్తున్న వ్యక్తి కోసం ఇంత నీచమైన రాతలు రాస్తున్నావు అంటే నేను మా ఎమ్మెల్యే తరఫున కాదు, నేను నీకు సవాలు ఇస్తున్నా. కాటసాని రాంభూపాల్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడైనా కబ్జా అని ఒక్కడి తేలితే నేను కూడా దీనికి దేనికైనా సమాధానం ఇస్తా. మీకు అమ్ము మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? రామోజీరావుకి నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు రా సిగ్గులేని నా కొడుకులారా మీరు ఇట్లా రాస్తున్నారు పేపర్లలో? ఒక్కసారి రాను రా మీరంతా. అరే నువ్వు ఎక్కడో రాము అక్కడ మంచం మీద పండుకొని ఈ రోజు ఇక్కడ రాపించడం కాదు, రా రేపు నీ ప్రజాక్షేత్రంలో మేము కర్నూలు జిల్లాలో ఉండే ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు మేము గెలిచి ఈ రోజు నీకు సవాల్ ఇస్తున్నాం రామోజీరావు. నువ్వు ఎంత ఎంత అయితే నువ్వు ఖచ్చితంగా రాస్తున్నావో అంతకంటే మెరుగైన ప్రజాక్షేత్రంతో మేము గెలుస్తామని ఈరోజు మేము.
ఎందుకంటే ఇంత ఇంత తప్పుడు రాతలు రాస్తున్నారు, నిరూపించగలరా? నిరూపించాలనుకుంటేనే రాయాలి. ఈ విధంగా ఎమ్మెల్యే గారికి అదే ఇంత ఇంత పత్రికలలో రాస్తున్నారు కదా, ఆయన కబ్జాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారంటే ఇంత ప్రజాదరణ వస్తుందా? అది మీరు పత్రిక వాళ్ళు తెలుసుకోవాలి, కొని రాయాలి. ఇంతమంది జనాలలో ఓర్చలేక జ కాటసాని నాయకత్వానికి ఇంత బలం ఉందని వాళ్ళు ఓడిపోతారని ఖచ్చితంగా భావించి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పత్రికాముఖంగా ముందుకు వస్తున్నారు. కానీ ఎవ్వరు ఏం చేయలేరు. ఒకసారి మీరే గమనించండి, ఇంతమంది జనాలు స్వచ్ఛందంగా ఎందుకు వచ్చారు? ఆయన అభిమానం కోసము, ఆయన కోసము ఒక్కసారి ఆయన పిలిస్తే చాలు వేలాది మంది తరలి వస్తారు. ఆ ఆ తరలింపులోనే ఈ పత్రికలన్నీ గాలిలో కొట్టుకుపోతాయి, బూడిదై నాశనం అయిపోతాయి. మీరు అందరూ ఇదే పత్రికాముఖంగా తెలుస్తున్న ఏదన్నా.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.